చూడండి, హెవీ వర్షంలో పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు చక్కగా.
చేతులతోనండి.
వావ్, పెద్ద వర్షం పడుతుంది.
చిన్నదనుకున్నాను.
అదిగోండి పడవలు తయారు చేసి, ఓ ఎంత బాగా ఎంత బాగా వెళ్తుంది చూడండి.
ఎగిరేస్తున్నారు.
వావ్,
జూమ్ అయితలేవండి.
ఏయ్ అవుతుంది కదనే. ఎక్కడ అక్కడ స్ట్రక్ అయిందా? అరే వెళ్తుంది వెళ్తుంది చూడు, చూ చూ చూసారు కదా.
పడవున్న చోట తీయండి, కనబడతలేదండి.
ఏయ్ ఒక చుక్కలా వెళ్తుంది చూడు. చాలా హెవీ రెయిన్ పడుతుంది, మళ్ళీ ఫోన్ ఖరాబ్ అవుతుంది బాబోయ్. చూడండి హెవీ రెయిన్.
సరేనండి, బాయ్.
అదిగోండి అక్కడ
ఏముందండి?
లైట్లో వర్షం ఎంత హెవీగా పడుతుంది.